శ్రీ కాలభైరవాష్టకం. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. దీని యొక్క తాత్పర్యము: అనేక సూర్యుల తేజస్సు కలవాడు, జనన మరణ చక్రం నుంచి దాటించి మోక్షాన్ని ఇచ్చేవాడు, నల్లని కంఠము కలవాడు, కోరిన కోరికలు తీర్చేవాడు, మూడు కన్నుల కలవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. భానుకోటి భాస్వరం, కోటి సూర్యుల ప్రకాశంతో సమానమైన తేజస్సు కలవానిని. భవాబ్ది తారకం, సంసారం అనే సాగరాన్ని దాటించే వానిని. పరం, శ్రేష్ఠుడైన వానిని. నీలకంఠం, విషాన్ని మింగడం వల్ల నీలవర్ణంలో ఉన్న గొంతు కలవానిని. ఈప్సితార్థదాయకం, కోరిన కోరికలు తీర్చేవానిని. త్రిలోచనం, మూడు కన్నులు అంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని కలవానిని. కాలకాలకం, కాలాన్ని కూడా శాసించేవానిని. అంబుజాక్షం, పద్మము వంటి కన్నుల కలవానిని. అక్షశూలం, అక్షమాల అంటే జపమాల మరియు శూలమును ధరించిన వానిని. అక్షరం, నాశనం లేని వానిని. కాశికాపురాధినాథ, కాశీనగరానికి ప్రభువైన కాలభైరవం భజే, అట్టి కాలభైరవుడిని నేను కొలుస్తున్నాను.